ఓం సాయిరామ్. మా ఈరోజు సూళ్ళూరుపేట మండలం మన్నేముత్తూరు గ్రామంలో ఉన్నటువంటి మన సాయి సేవ వృద్ధుల ఆశ్రమంలో మీకందరికి కూడా ఒక మహోన్నతమైన వ్యక్తి పేరు మీద మీకందరికీ భోజనాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు మల్లాం చిరంజీవి గారు, కోనేపల్లి వాస్తవ్యులు మల్లాం చిరంజీవి గారు. వారు కానిస్టేబుల్గా వారి విధి నిర్వహణలో ఉన్నారు. గత సంవత్సరం ఇదే రోజున వారు భగవంతునిలో ఐక్యమైనారు. వారు ఐక్యమయ్యే మనం ఇక్కడ కూడా మనం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆ టైం కూడా ఇక్కడికి వచ్చిన పని వాళ్ళందరూ ఆయన గురించి అంత గొప్పగా చెప్పారు. అరే చిరంజీవి కానిస్టేబుల్గా ఉన్నారు, ఈ విధంగా ఈరోజు చనిపోయారు, చాలా మంచి వ్యక్తి అని. అప్పుడు నేను వినడం జరిగింది. తర్వాత మళ్ళీ దాని తర్వాత తదనంతరం కూడా వేరే వాళ్ళని అడిగాను, ఈ విధంగా ఎవరో చనిపోయారంట కదా అంటే నాకు పరిచయం లేదు కాబట్టి ఎవరో ఒకరిని అడుగుతాం కదా. అప్పుడు అందరూ చెప్పింది ఏంటంటే చాలా ఉన్నతమైన వ్యక్తి, స్నేహ జీవి, స్నేహ స్వభావం కలవాడు, ప్రతి ఒక్కరితో సౌమ్యంగా ఉంటాడు అని. అంటే ఒక వ్యక్తి అంతమంది హృదయంలో మంచి భావన కలిగించడం అనేది అది మామూలు విషయం కాదది. ఈ రోజున్న సమాజంలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ప్రభావితం చేయలేరు, మంచి అనిపించుకోలే పరిస్థితి లేదు. ఎందుకంటే సమాజం అలా ఉంది. మనం ఎంత చేసినా ఎదుటి వాళ్ళ దగ్గర మంచి అనిపించుకోలేము. కానీ ఆయన ప్రతి ఒక్కరి మనసులో కూడా ఒక సుస్థిర స్థానాన్ని మంచి వ్యక్తిగా సంపాదించుకున్నాడంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం అయి ఉండాలి. అటువంటి మల్లాం చిరంజీవి గారి పేరు మీద వారి స్నేహితులందరూ కూడా ఈరోజు మన వృద్ధాశ్రమంలో మీకు అందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా వారి పవిత్ర ఆత్మ భగవంతుని పాదాల చెంత ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. ఎవరైతే సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఉన్నత కార్యక్రమాలు చేస్తూ స్వర్గస్థులు అవుతారో వారికి సద్గతులను ప్రసాదిస్తాడు భగవంతుడు అంటారు. నాకు తెలిసి ఆయన వీళ్ళ మనసులో సంపాదించుకున్న స్థానానికి ఆయన వాళ్ళ ఊర్లో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెట్టించారు. పెట్టించి ఆయన వంతు ఆయన ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడన్నమాట సమాజానికి, సమాజానికి ఉపయోగపడి. అటువంటి వ్యక్తికి నిజంగా భగవంతుడు మనం కోరుకోవాల్సిన అవసరం లేదు, ఆయనకి ఎప్పుడో సద్గతులను ప్రసాదించుంటారు. అటువంటి వ్యక్తికి యొక్క స్నేహితులు ఈరోజు రావడం, ఈరోజు మీకు అందరికి కూడా ఆయన పేరు మీద మళ్ళీ ఇంకొక పుణ్యకార్యం, అంటే ఆయన ఉన్నప్పుడంతా పుణ్యకార్యాలు చేసుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా వారి స్నేహితులు కూడా ఆయన పేరు మీద పుణ్యకార్యానికి ముందుకు రావడం అనేది నిజంగా మనం ఆ స్నేహితులందరినీ అభినందించుకోవాలి. ఎందుకంటే ఇటువంటి గొప్ప స్నేహితులను కలిగి ఉండడము ఆయన అదృష్టమో, లేదంటే అటువంటి వ్యక్తితో వీళ్ళకి స్నేహబంధం ఏర్పడడం వీళ్ళ అదృష్టమో. అంత అనుబంధం లేకపోతే ఈరోజు ఒక చక్కని కార్యక్రమానికి ఇటువంటి స్నేహితులు అందరూ ముందుకు రారు.
వచ్చి ఆయన పేరు మీద చేస్తున్నారంటే నిజంగా ఆయన ధన్యజీవి. ఆయన్ని మనం స్మరించుకోవడం కూడా మన అదృష్టంగా భావిస్తూ వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూర్చమని భగవంతుడు మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ వారికి మనం కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ,
సుఖీ భవ.
అన్నదాత సుఖీభవ,
సుఖీ భవ.
అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఇష్టమైన మనిషి చిరంజీవి గారు. ఎప్పుడు ఏదైనా మాట్లాడాలన్నా కూడా చిన్న విషయానికైనా ఫోన్ చేసి ఎప్పుడు ఎక్కడ ఏందనేసి అడిగేవాడు. కానీ అలాంటి వ్యక్తి అసలు నాకు నేను చెప్పాలంటే ఈరోజు మా మనమడు బర్త్డే అయినా నాకు చెప్పాడు ముందే, ఈ విధంగా నీకు మనవడే పుడతాడని నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంక నా ఇదైనాడు. ఈరోజు చాలా విషాద ఇది. అలాంటి విషయాల్లో కూడా నా తమ్ముడు ఎంతో చాలా వరకు ఇది చేశాడు. మన కిషోర్ అంటే మంచి అభిమానంతో ఇలాంటివన్నీ ఎప్పుడూ అదే విధంగా ఉండాలని. తర్వాత వచ్చి మస్తానన్న అంటే ఆయనే మహానుభావుడు. ఎవరంటే ఆయనే, ఇంకెవరే ఇదే లేదు. అంతమంది తల్లుల్ని ఒకే దగ్గర చేర్చే అట్టమంటే తల్లి ఆ విధంగా రాకూడదు. కానీ వచ్చిన తర్వాత అందరికీ అలాంటి ఒక ఇది పెడుతున్నా అంటే ఆయనే దేవుడు. అసలు నిజంగానే చెప్పాలంటే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి రెండు చేతులతో. ఆయనే మహానుభావుడు. ఇంకా ఆయన శాంతి, ఆత్మకు శాంతి కలగాలని అట్లా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మంచి ఇది ఏదైనా ఆపదంటే ప్రతి విషయంలో హెల్ప్ చేసేవాడు, ఎవరికైనా కూడా సరే అందరితో కలిసిమెలిసి చేసేవాడు, అందరితో కలిసిమెలిసి తిరిగేవాడు, అన్నీ బాగా చేశాడు. కానీ ఆయన ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. ఇట్లా కుటుంబ సభ్యులకి వాళ్ళకి అందరికీ వందనాలు తెలియజేస్తూ
చెందిన మల్లాన్ చిరంజీవి ఏపీఎస్పీ కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తుండగా గత సంవత్సరం ఇరవై ఏడున టైం బాగలేక ఏదో మృతి చెందడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం గడిచిపోయి ఈ రోజున ఆయన పేరు మీద ఈ వృద్ధాశ్రమంలో ఏదో మేము చక్కగా ఆయన మనశ్శాంతి కోరాలి. ఆయనకి భగవంతుడు ఎక్కడున్నా చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్నేహం అంటే మారు పేరు చిరంజీవి. ఆయనకి ఎక్కడున్నా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమం ఆయన ఇదిలో జరుపుకుంటాం.
మస్తాన్ గురించి ముందే చెప్పలేకపోతున్నాను చేస్తే
ఏం లేదు, భలే మనం చెప్పుకోవాల్సింది.
ఎక్సలెంట్గా మాట్లాడుతున్నాం.
సర్లే, మళ్ళీ వస్తారు.
అయ్యో.
దానికి పక్కనే నైట్లో ఏమన్నా పడుకో
చిన్న చిన్న డైపర్లు అవే.
ఆ నంబర్ డిలీట్ అనేది చేసి తర్వాత డేట్ ఇది చేసుకున్నాను. వస్తా ఉన్నాను.
భోజనానికి వస్తారు.